ప్రభుత్వ ఉద్యోగుల ప్రవర్తన నియమావళి గురించి పూర్తి సమాచారం ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి. స్టేట్ అండ్ సబార్డినేట్ సర్వీసెస్లో పనిచేస్తున్న ఉన్నతాధికారులు, కింది స్థాయి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, నాలుగో తరగతి ఉద్యోగులు తమ విద్యుక్త ధర్మాలు నిర్వహించే సందర్భంలో సత్ప్రవర్తన కలిగి పనిచేయాలి. అందుకోసమై మార్గదర్శక ప్రవర్తన నియమావళి పంతొమ్మిది వందల అరవై నాలుగును ప్రభుత్వం నిర్దేశించింది. ప్రవర్తన నియమావళికి లోబడే ఉద్యోగులందరూ తమ విధులను నిర్వహించాలి. అటువంటి ప్రవర్తన నియమావళిని అతిక్రమించి ప్రవర్తించిన ఉద్యోగులపై అర్హత గల నిర్దేశిత అధికారులు కానీ ప్రభుత్వం కానీ క్రమశిక్షణ చర్యలు తీసుకొని తగిన పద్ధతిలో శిక్షిస్తారు. ప్రభుత్వ ఉద్యోగులకు నిర్దేశించిన ప్రవర్తన నియమావళి ఉద్యోగులకే కాకుండా వారిపై ఆధారపడి జీవిస్తున్న కుటుంబ సభ్యులకు కూడా వర్తిస్తాయి. ఎవరికి వర్తిస్తాయి, ఎవరికి వర్తించవు? తెలంగాణ ప్రభుత్వ సివిల్ సర్వీస్లో ఉన్న ప్రతి సభ్యునికి ప్రభుత్వ కార్యకలాపాలు నిర్వహించే ఏ పోస్టులో పనిచేస్తున్న వారికైనప్పటికీ వారందరికీ ప్రవర్తన నియమావళి వర్తిస్తాయి. తెలంగాణ ఉన్నత న్యాయస్థానం న్యాయమూర్తులకు, అఖిల భారత సర్వీస్ ఉద్యోగులకు, గ్రామ పరిపాలనా యంత్రాంగం ప్రత్యేక పద్దు నుంచి చెల్లింపులు పొందుతున్న వారికి వర్తించవు. కుటుంబ సభ్యులంటే ఎవరు? ఉద్యోగిపై ఆధారపడిన భార్య, భర్త, కుమారుడు, కుమార్తె, సవతి కొడుకు, సవతి కూతురు, ఉద్యోగితో పాటు నివాసముంటున్న లేకపోయినా ఉద్యోగికి చెందిన ఏ ఇతర బంధమైనా అతనితో నివాసముంటూ అతనిపై ఆధారపడి ఉన్నవారు, ఉద్యోగి నుంచి చట్టరీత్యా విడిపోయిన భార్య, భర్త, ఉద్యోగిపై ఏ విధంగానూ ఆధారపడకుండా ఉన్న కుమారుడు, కుమార్తె, సవతి కుమార్తె లేక చట్టరీత్యా ఉద్యోగి సంరక్షణలో లేని వ్యక్తి. ప్రవర్తన నియమావళి. ప్రతి ఉద్యోగి తన విద్యుక్త ధర్మాలను అంకితభావంతో నిర్వహించాలి. అంకితభావం అంటే విశ్వ విశ్వసనీయత కలిగి పనిచేయడం. అదేవిధంగా పూర్తి నిజాయితీగా, క్రమశిక్షణ కలిగి, నిష్పక్షపాతంగా, న్యాయబద్ధంగా కలిగి పనిచేయాలి. ఉద్యోగి ప్రవర్తన ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఉండకూడదు. ఏ ఉద్యోగి అయినా దేశ భద్రతకు, రాష్ట్ర భద్రతకు ముప్పు కలిగించే ఉద్దేశం గల సంస్థలలో సంబంధాలు కలిగి సభ్యునిగా ఉండకూడదు. విధి నిర్వహణలో కానీ ఇతరత్ర కానీ ప్రజలతో సమంజసమైన రీతిలో ప్రవర్తించాలి. అసభ్యంగా ప్రవర్తించకూడదు. తనకు కేటాయించ కేటాయించిన పనిని దురుద్దేశంతో కానీ మరి ఇతరత్ర కారణాల వల్ల కానీ అదే పనిగా ఆలస్యం చేయకూడదు. ఏ ఉద్యోగి అయినా సరే తన విధి నిర్వహణలో ఉద్యోగినుల విషయంలో మర్యాదపూర్వకంగా ప్రవర్తించాలి. అమర్యాదపూర్వకంగా కానీ అసభ్యంగా కానీ ప్రవర్తించకూడదు. అదేవిధంగా లైంగిక వేధింపులకు గురి చేయకూడదు. ఏ ఉద్యోగి కూడా సమ్మెలు తదితర రెచ్చగొట్టే కార్యక్రమాలలో పాల్గొనకూడదు. రాష్ట్ర ప్రభుత్వ ప్రయోజనాలకు భంగం కలిగించే ప్రదర్శనలో పాల్గొనకూడదు. ఏ ఉద్యోగి కూడా బహుమతులు స్వీకరించకూడదు. విదేశాల నుంచి డబ్బు కానీ లేక పదివేల రూపాయల విలువగల వస్తువులు కానీ ఎవరి నుంచి అయినా కానీ ఉద్యోగి కానీ కుటుంబ సభ్యులు కానీ లేక వారి తరపున ఏ వ్యక్తి అయినా పొందితే సంబంధిత అధికారికి తెలియజేయాలి.
ప్రభుత్వ పూర్వానుమతి లేనిదే ఏ కార్యక్రమానికి చందాలు వసూలు చేయడం కానీ తీసుకోవడం కానీ చేయకూడదు. ఏ ఉద్యోగి అయినా ప్రభుత్వ పూర్వానుమతి లేకుండా తన ఉద్యోగ కార్యకలాపాల పరిధిలో వ్యక్తులతో కానీ ఇతరత్రా అప్పు తీసుకొనకూడదు. అదేవిధంగా వడ్డీకి అప్పు ఇవ్వరాదు. ఏ ఉద్యోగి కూడా ప్రభుత్వానికి ముందుగా తెలపకుండా లేక అనుమతి పొందకుండా తాను కానీ తనపై ఆధారపడి జీవిస్తున్న కుటుంబ సభ్యులు కానీ స్థిరాస్తులు కొనడం కానీ అమ్మడం కానీ చేయకూడదు. ఈ విషయంలో కొన్ని మినహాయింపులు చేశారు. ఏ ఉద్యోగస్తులు కూడా ప్రైవేట్ వ్యాపారాలు తదితరాలు చేయకూడదు. అదేవిధంగా బీమా ఏజెంట్ కానీ కమిషన్ ఏజెంట్ కానీ పనిచేయకూడదు. ఏ ఉద్యోగి కూడా తన వ్యక్తిగత హోదాలో బ్యాంకులు కానీ రిజిస్టర్ కంపెనీలు కానీ పెంచి పోషించకూడదు. కానీ సమాజ సేవా దృక్పథంతో రిజిస్టర్ కాబడిన సహకార సంస్థల కార్యకలాపాలతో పాలు పంచుకోవచ్చును. ప్రభుత్వ ఉద్యోగస్తులు తమ ఉద్యోగ బాధ్యతలు తప్ప ఏ విధమైన ప్రైవేట్ ఉద్యోగం చేయకూడదు. ప్రభుత్వ ఉద్యోగి ఏవైనా పుస్తకాలు ప్రచురించదలిచిన ప్రభుత్వ పూర్వానుమతి పొందాలి. ఈ విషయమై కొన్ని సదుపాయాలు కల్పిస్తూ ప్రభుత్వం కొన్ని జీవోలు జారీ చేసింది. ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా తన స్వాధీనంలో ఉన్న డాక్యుమెంట్లు, తనకు తెలిసిన ఇతర కార్యాలయపు విషయాలు అనధికారిక అనధికారులకు కానీ లేక పత్రికల వారికి కానీ తెలియజేయకూడదు. కానీ సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు వచ్చిన తర్వాత దీనికి కొంతమేరకు మార్పులు చేశారు. ఏ ఉద్యోగి కూడా వార్తాపత్రికలకు కానీ ప్రభుత్వేతర ప్రచురణలకు కానీ సంపాదకత్వం చేయకూడదు. వాటితో ఏ రూపంలోనైనా కలిసి పనిచేయకూడదు. పత్రికలకు అదేవిధంగా దఫాలుగా ప్రచురితమయ్యే నియమిత కాల పత్రికలకు లేఖలు కానీ వ్యాసాలు కానీ ప్రభుత్వ పూర్వానుమతి లేకుండా వ్రాయడం నిషేధం. కానీ సాహిత్య, సాంస్కృతిక, శాస్త్రీయ సంబంధిత వ్యాసాలు కానీ వాటి ఆధారిత రేడియో ప్రసంగాలు కానీ చేయవచ్చును.